పోయినసారి ఇదే దివాళీ పండుగ అంటే నేటికి సరిగ్గా సంవత్సరం అవుతుంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దీపావళికి బాంబులు వెళ్తాయని ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. అది మీ అందరికీ తెలిసిన విషయమే, అందరం చూసాం. అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ట్రోలింగ్ సోషల్ మాధ్యమాలలో పూర్తి స్థాయిలో కూడా ట్రెండింగ్లోకి వచ్చింది, వైరల్గా మారిపోయిన పరిస్థితి కనబడింది. ఆ దివాళీ పోయింది, ఇప్పుడు రెండో దివాళీ కూడా పోతున్నాయి. కానీ బాంబులు మాత్రం టపాసులు వేరలే, ఎక్కడి కక్కడ కూడా గప్చుప్ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది అనే అంశం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా కూడా లేవనెత్తింది. నిన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే KTRకు సంబంధించి పూర్తిగా కూడా ఒక సంచలనమైన స్టేట్మెంటే ఇచ్చింది అనుకోవచ్చు. ఎందుకంటే దివాళీకి సంబంధించి ఏమైపోయింది, ఈ దివాళీకి సంబంధించి బాంబులు ఎందుకు పేల్తలేవు అనే అంశానికి సంబంధించి కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. సో ఒకసారి చూద్దాం. ఎక్కడి దొంగలు అక్కడే గప్చుప్. సీఎం ఆ సోదరుల సెటిల్మెంట్లు చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి అన్నదమ్ములు తిరుపతి రెడ్డి, కొండలరెడ్డి రాష్ట్రంలో భూములను కబ్జా చేస్తున్నారు. వారికి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి సహకరిస్తున్నారు. దక్కన్ సిమెంట్ విషయంలో గన్ను బెదిరింపులకు పాల్పడిన వ్యవహారంలో అసలు గన్ ఇచ్చిందే రేవంత్ రెడ్డి. ఆ గన్ రోహిన్ రెడ్డి తెచ్చి దక్కన్ వాళ్లను డబ్బుల కోసం బెదిరించిండు. సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, మంత్రి పొంగులేటి మాపై పగబట్టి కక్ష సాధిస్తున్నారు అంటూ ప్రధానమైన అంశం తెర మీదకి వస్తున్నది. అయితే దీంట్లో రెండు మూడు అంశాలు ఉన్నాయి, ఒక అంశం లేకపోలేదు. ఒకటి ఏంటి అంటే ఇక్కడ కనబడుతున్న వ్యక్తి కనబడుతున్న సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి. ఈ వేం నరేందర్ రెడ్డి వరంగల్కు సంబంధించి ఇప్పుడు కొండా సురేఖ నియోజకవర్గానికి సంబంధించి తూర్పు నియోజకవర్గంలో పోటీకి అంటే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లలో పూర్తి స్థాయిలో పోటీ చేయడానికి ఈయన సిద్ధపడ్డాడు. వేం నరేందర్ రెడ్డికి సంబంధించి వచ్చే ఎన్నికలలో పోటీ చేయడానికి సిద్ధపడ్డాడు వేం నరేందర్ రెడ్డి. దానికోసం వీళ్ళను పూర్తి స్థాయిలో రాజకీయ సమాధి చేయడం, లేదా రాజకీయ అస్థిరపరచడం, లేదా రాజకీయంగా పూర్తి స్థాయిలో కూడా వీళ్ళను ఎక్కడికక్కడ సాగనంపే ప్రయత్నం జరుగుతున్నది అనే ఒక ఆరోపణ కూడా వినబడుతున్నది. అయితే దాంట్లో భాగంగానే ఈ యొక్క అంశం తెర మీదకి వచ్చిందనేది మొదటి అంశం. ఇక రెండో అంశం ఏంది అంటే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి కొండా సురేఖకు మధ్య పంచాయతీ ఎక్కడొచ్చింది? దేవాదాయ శాఖ మంత్రిగా కొనసాగుతున్న కొండా సురేఖ మేడారానికి సంబంధించి రెండేళ్ల సారి రెండేళ్లకు ఒకసారి వచ్చే సమ్మక్క సారలమ్మ పండుగ సందర్భంగా అక్కడ పూర్తి స్థాయిలో రోడ్లు వేయడం కానీ లేదా ఇతరత్ర ఇతరత్ర టెండర్లు ఉంటాయి కావచ్చు. దాదాపుగా డెబ్బై కోట్లకు సంబంధించిన టెండర్ల విషయంలో దేవాదాయ శాఖకు సంబంధించి కొండా సురేఖ సారథ్యంలోనే జరగ.